ఆంధ్రాకి దాదాపు అప్పుడు పదకొండు రూపాయలు, ఇప్పుడు పన్నెండు రూపాయలు తేడా ఉంది. ఇప్పుడు పదమూడు రూపాయలు అయిపోయిందా? నూట పంతొమ్మిది రోజులు పదమూడు అయిపోయింది. భారతదేశంలోనే లీటర్ పెట్రోల్ డీజిల్ పైన ఎక్కువ పన్ను వేసే ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు ముప్పై రూపాయలు పన్ను వేస్తుంది. తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక పెట్రోల్ డీజిల్ పైన వేసే పన్నే కాదు, ఇంటి పైన వేసే పన్ను, చెత్త పైన వేసే పన్ను, రేపో మాపో మీరు పీల్చే గాలి పైన కూడా పన్ను వేస్తారు.
అధికారంలోకి వచ్చిన వెంటనే పెట్రోల్ డీజిల్తో పాటు అన్ని ధరలు తగ్గించేస్తారట. ఇప్పుడు అధికారంలోనే ఉన్నారుగా, మీరు ధరలు తగ్గించిన ఒక్క వస్తువు పేరు చెప్పండి. అప్పట్లో కర్ణాటకకు పోయి పెట్రోల్ డీజిల్ కొట్టించుకున్నారో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం పెట్రోల్ డీజిల్ కోసం కర్ణాటక, తమిళనాడు, ఒడిశా, యానాం పోతున్నారు. పోయేవాళ్ళు పోతారు, పోలేని వాళ్ళు వినండి. ఈ బాధుడు చాలదన్నట్లు త్వరలో ప్రకృతి వైపరీత్యాల నిధి పేరుతో అదనపు సెస్ విధించేందుకు ఫైళ్లు సిద్ధమవుతున్నాయి.